హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తూ ఉండే న్యూస్ ఏమంటే మన i bomma ravi అన్న గురించి. నిజంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం రవి అన్న చేసిన తప్పే, అది నేను ఒప్పుకుంటాను. కానీ నిజానికి రవి అన్నే కరెక్ట్ ఈ కాలానికి.
అవునా? అబ్బా.
నేను ఎందుకు ఇలా అన్నానంటే మన సామాన్య ప్రజలకు కూడా సినిమా థియేటర్లో పోయి సినిమాలు చూడాలనేసి అయితే చాలా ఆశగా అయితే ఉంటుంది. కానీ వీళ్ళు పెట్టే టికెట్ ప్రైజులు చూస్తే అక్కడికి పోవడానికి భయం వేస్తూ ఉంది మనకి. ఇప్పుడు కొన్ని ఏళ్ళ ముందు అయితే టికెట్ ప్రైజులు అయితే చాలా తక్కువగా ఉన్నింది. ఇప్పుడైతే ఆకాశాన్ని అయితే అంటుతా ఉంది. దగ్గర దగ్గర అన్న 250 రూపాయలు పెట్టాలి మినిమం అన్నా. సరే అక్కడ పోయి సినిమా చూసుకొని రిటర్న్ వస్తారంటే అక్కడేమన్నా పాప్కార్న్ పడిపోతే సినిమా టికెట్ కన్నా ఎక్కువ అవుతా ఉంది అక్కడ. మన గవర్నమెంట్ అయితే స్ట్రిక్ట్ గా చెప్తా ఉంటుంది ఎంఆర్పి రేట్లకే ప్రోడక్ట్స్ అన్ని అమ్మాలనేసి. కానీ అక్కడ ప్రోడక్ట్స్ అన్ని డబుల్ రేట్లు త్రిబుల్ రేట్స్ అమ్ముతా ఉన్నారు అనేసి గవర్నమెంట్ కి తెలుసు. అయినా కానీ అక్కడ పోయి ఎందుకు సెర్చ్ చేయరు అయితే నాకైతే అర్థమైతలేదు.
అది అవదమ్మా.
సినిమా టికెట్ ప్రైజులు పెంచకపోతే మేము లాస్ అయిపోతామనేసి ప్రొడ్యూసర్లు మళ్ళీ డైరెక్టర్లు వీళ్ళంతా కొట్టుకుంటా ఉంటారు. నిజానికి నా లెక్క ప్రకారం హీరో హీరోయిన్లకి అక్కడ నటించే వాళ్ళకి అన్ని లక్షలు కోట్లలో ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. నేను ఎందుకు ఇలా అన్నానంటే ఇప్పుడు సామాన్య ప్రజలు ఏదైనా కూలికి పోతే ఒక 500 నుంచి 1000 రూపాయల వరకు ఫిక్స్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు చేసే పనిని బట్టి. నిజంగా నేనేమనుకుంటున్నానంటే మన కూలీలు చేస్తారు కదా, అంత పని కూడా వాళ్ళు చేయరు అనేసి అయితే నా అభిప్రాయము. ఇప్పుడు పెద్ద పెద్ద హీరోలకి ఏమైపోయిందంటే మొత్తం డూప్లు అయిపోయినారు. హీరో చేయాల్సిందంతా కూడా డూప్ చేస్తూ ఉంటాడు. కానీ ఏమంటే వాళ్ళ ఫేస్ మాత్రం ఉంటుంది అంతే మన హీరోది. చాలా మంది చెప్తా ఉంటారు అయ్యో హీరో పెద్ద పెద్ద స్టంట్స్ అంతా చేసినారు అది ఇది అనేసి. అక్కడ ఏం లేదు, అంత గ్రాఫిక్సే.
ఇప్పుడు తలుచుకుంటే తమాషాగా ఉంది. నేనున్నానే పెద్ద ఎర్రుణ్ణి.
నా లెక్క ప్రకారము ఈ డైరెక్టర్లు ఏం చేయాలంటే ఇప్పుడు మనం కూలీలు ఎంత ఫిక్స్ చేసుకుంటామో అంటే రోజుకి 1000 లేదా 500 అట్లా ఫిక్స్ చేస్తాం కదా, అలాగే హీరోయిన్ స్థాయిని బట్టి వాళ్ళకి లక్షల్లో ఇంత, సో వాళ్ళకి ఒక శాలరీ లెక్క ప్రకారం అట్లా ఇస్తే మంచిదని నా అభిప్రాయము.
రే, నువ్వు చదువుకొని పట్టభద్రుడిరా.
అప్పుడు డైరెక్టర్లు లాస్ అవ్వాల్సిన పని లేదు, టికెట్ ప్రైజులు తగ్గుతుంది, మనము ఆరాంగా చూసుకోవచ్చు, ఎవరికి తొందర అయితే ఉండదు. నిజంగా ఒక సినిమా అంటే అది నేచురల్ గా రావాలా. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తమే గ్రాఫిక్స్, 100% మూవీ అంటే 90% ఫుల్ గ్రాఫిక్సే ఉంటుంది.
తమ్ముడు, నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాలని సార్ కోరుకున్నట్టున్నది, అదేం జరగదు, నువ్వు దురాశ పడకు, ఊకోయిగా చాలు.
నిజంగా మీరేమని అనుకోండా, నేను వ్యతిరేకం అయితే కాదు. మన తెలుగు సినిమాల కన్నా తమిళ సినిమాలు అయితే చాలా నేచురల్ గా ఉంటది. మీరైతే చూడండి ఎప్పుడన్నా. పాతకాలం సినిమాలంతా ఎలా ఉండిందంటే చాలా నేచురల్ గా రిలేషన్స్, ఎమోషన్స్ ఇలాంటి కూడిన సినిమాలు అయితే తీస్తా ఉన్నారు. అదే ఇప్పుడు ఏమైందంటే మొత్తం ట్రెండ్, అరే ఒక్క హీరో 100 మందిని అయితే కొట్టేస్తా ఉంటాడు. అదే రియల్ లైఫ్ లోకి వచ్చేదానికి వాడు 10 మందిని బాడీ గార్డులను అయితే పెట్టుకుని తిరుగుతూ ఉంటాడు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఈ డైరెక్టర్కి నేను చెప్పేది ఏంటంటే మన హీరోలకి కూడా కూలీలు అయితే సమానంగా పనిచేసేయండి, నీకైతే ఇంత కూలీ నీకైతే ఇంత కూలీ అనేసి. వాళ్ళకి ఇష్టమైతే వస్తారు, లేదంటే వాళ్ళ ప్లేస్లో ఇంకొకరు వస్తారు. ఇప్పుడు మన కూలీలు కూడా అంతే కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నీకు ఇష్టమైతే నువ్వు వస్తావు ఆ కూలీకి తగ్గట్టు, నీకు ఆ కూలీకి సరిపడలేదంటే వేరే వాళ్ళు వస్తారు, అంతే కదా.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు?
డైరెక్టర్లు ఏం చేస్తున్నారంటే ఆ హీరోలు ఎంత అడిగితే అంత అయితే ఇచ్చేస్తా ఉంటారు. ఆ దుడ్డు రాబట్టుకోవడానికి టికెట్ల ప్రైజ్లు అయితే పెంచేస్తా ఉంటారు. ఆ టికెట్ల ప్రైస్ ఎవడు కట్టుకోవాలంటే మనం కట్టుకోవాలా? మీకు ఎవరికైనా డౌట్ రావచ్చు, అన్న టికెట్ ప్రైస్ వాళ్ళు ఏమన్నా తగ్గించేది, మనం ఏమైనా తగ్గించే ఛాన్సెస్ ఏమన్నా ఉంది అనేసి. ఖచ్చితంగా ఉంది. మనమందరూ గట్టిగా అనుకుని ఒక సంవత్సరం రోజులు సినిమా థియేటర్ మొక్కమే చూడలేదు అనుకో, ఖచ్చితంగా 200 రూపాయల టికెట్ కూడా 50 రూపాయలు పడిపోతుంది.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
మనం చేసే ఈ పని వల్ల సినిమా ఇండస్ట్రీ బాగుపడిపోతుంది. ఎట్టంటే వాళ్ళకి హీరోలకి ఎంత ఇవ్వాలని అంతే ఇస్తారు, హీరోయిన్కి ఎంత ఇవ్వాలని అంతే ఇస్తారు, వాళ్ళకి ఎంత లాభం వస్తుందో అంతే జోబీలు వేసుకుంటారా.
అబ్బో, హీస్ టూ జీనియస్.